సంవత్సరాలు భారీ మెజార్టీతో గెలిపించారు శ్రీకాంత్ రెడ్డిని. నన్నా మూడు వేల ఓట్లతో గెలిపించారు. ఆయన ప్రతి ఒక్కసారి నలభై ఐదు వేలు, యాభై ఐదు వేలు, అరవై వేలు ఓట్లతో ఆయన గెలిపించినారు. ఫస్ట్ పది సంవత్సరాలు ఆయా పార్టీ లేదు, మన పార్టీ లేదనా, మన పార్టీ లేదు. మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలు పార్టీ ఉన్నింది కదా, పార్టీ ఉన్నింది, పదవి ఉన్నింది, క్యాబినెట్ హోదా పదవి ఉన్నింది. అప్పుడైనా జగన్మోహన్ రెడ్డి హయాంలో RAYACHOTI నియోజకవర్గానికి ఏం చేసినారని నేను అడుగుతున్నా. రాండి, చర్చకు రండి. ఏ విధమైన అభివృద్ధి RAYACHOTY నియోజకవర్గాల్లో జరిగినాయి? నేనున్నా, నువ్వున్నా, ఇంకోడున్నా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అనేది మనం ఇంట్లో పనుకునే జరుగుతూ ఉంటాయి. నిజమా కదా? మొగుడున్నా మొగుడు చచ్చిపోయినా కూడా పెళ్ళాం ఎట్టోట పెంచుతైనా బతుకుతుంది. నువ్వు లేకపోయినా ఇంకో ఆయన లేకపోయినా ఐదేళ్లలో పనులు జరిగింటాయి బా. అవన్నీ నీ లెక్కలు వేసుకుంటే మేము ఒప్పుకోం, అవన్నీ ఒప్పుకోం. ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి, పింఛన్లు ఇస్తాయి, అందరూ బతకచ్చు. నీవు విప్పుగా ఉన్న కాలంలో చీఫ్ విప్పుగా ఉన్నావు, అది కూడా మంత్రి హోదానే. ఆ ఐదు సంవత్సరాలు ఏం చేసినావు? మొట్టమొదటిగా టెన్షన్గా చెప్పేది RAYACHOTI జిల్లా చేసేసిన. జిల్లా నువ్వు చేయలేదయ్యా బాబు. ఈ పక్కల మూడు జిల్లాలు ఏడిచినాయి, మూడు తాలూకాలు ఏడిచినాయి, అవతల నాలుగు ఏడిచినాయి, మధ్యలో ఏదుందియా? RAYACHOTI ఉంది, జిల్లా చేసిన. జిల్లా చేసినావే కానీ RAYACHOTI పట్టణంలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది చెప్పు. ఎస్పీ ఇల్లు బాడిగిల్లు, ఆర్టీఓ ఆఫీస్ బాడిగిల్లు, కలెక్టర్ ఇల్లు బాడిగిల్లు, ఆర్టీఓ ఇల్లు బాడిగిల్లు, ఆఫీసులన్నీ పాలిటెక్నికల్ ఆఫీసులు పాడుంటే దాని గుమ్మాలు మార్చేసి ఇట్లా చేసి కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీస్ అని పెట్టి. ఇదే అభివృద్ధి, ఇదే అభివృద్ధి అని చెప్తున్నా. మీరు జిల్లా చేసిన మూడు సంవత్సరాలు మీ చేతుల్లో ఉండింది కదా RAYACHOTI. ఏ విధమైన అభివృద్ధి చేశారు మీరు? అభివృద్ధి అదే? మీ ఊర్లో గజేంద్ర రెడ్డికి పదమూడు ఎకరాలు రాసేవడం అభివృద్ధి అని అడుగుతున్నా. దిన్నపాడులో ఉండేవానికి నీ చెంచాకు నువ్వు పదమూడు ఎకరాల భూమి కలెక్టర్ ఆఫీస్ కట్టాలనుకుంటే భూమి రాసిచ్చినావు, కన్ను లొట్టపోయి మళ్ళీ ఎన్నికి గవర్నమెంట్ తీసుకునింది. ఇదే అభివృద్ధి అని అడుగుతున్నా. ఏం చేసినావు అభివృద్ధి? అన్నమయ్య జిల్లాలో ఫ్రీ హోల్డ్ చేశారు నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కలుసుకొని గవర్నమెంట్ భూములన్నీ ఫ్రీ హోల్డ్ చేసుకొని రాత్రికి రాత్రే బీదోళ్ళ భూములన్నీ మీ పేర్లు తెక్కించుకున్నారు లేదా అని అడుగుతున్నా. వీరభద్ర స్వామి గుడిలో వచ్చి ప్రమాణం చేయండి. సుమారు ఐదు వందల మంది నాయకుల పేర్లతో భూములు ఐదు సంవత్సరాల్లో ఎక్కినాయా లేదని అడుగుతున్నా. గవర్నమెంట్ భూములన్నీ ఫ్రీ హోల్డ్ లో పెట్టి భూములన్నీ పీలేరులో ఒక లీడర్, తంబోలపల్లిలో ఒక లీడర్, RAYACHOTIలో ఒక లీడర్, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు కలెక్టర్లు వేసుకొని, ఆర్టీఓలు ఎంఆర్ఓలు వేసుకొని రాత్రిలో పూట మీ చెంచాగాల్లో ఎంఆర్ఓ ఎంఆర్ఓలు బెదిరించి, ఆర్టీఓలు బెదిరించి మీ నాయకులందరి పేర్లతో ఈరోజు భూములు వచ్చినాయి. మల్తాడు కట్టలేనోడు కూడా పుట్టదోసు కట్టుకునేటట్టు ఐదేళ్లలో కార్లు కొనుక్కున్నారు మీ నాయకులంతా ఆ రోజు. అదే RAYACHOTI అభివృద్ధి అని నేను అడుగుతున్నా. ఎక్కడ అభివృద్ధి జరిగింది? నీ వెనకామంటోళ్ళు అభివృద్ధి చెందారు. పేద ఏడుపులు ఏడ్చినావే తప్పగా RAYACHOTI అభివృద్ధి ఎక్కడా చేయలే. తర్వాత పదహైదు సంవత్సరాలు అయిపోయింది, నువ్వు ఓడిపోయినావు. పదహారు నెలల తర్వాత మళ్ళా ప్రత్యక్షమైనావు. కోటి సంతకాలు. మేము కూడా కోటి దీపాలు పెడతాం. కోటి దీపాలు పెడితే నూనెల్లో ఒత్తులుండవు. నువ్వు కూడా కోటి సంతకాలు పెట్టించాను. కోటి సంతకాలు పెట్టనొచ్చి కోడి సావు ఏడు పేడుస్తాడు ఆదివారం అయితే గోసార గొంతన్నట్టు కోడేడు పేడుస్తాడు ఆదివారం వచ్చాను గోసారనే. మొన్న ఏదో మీటింగ్లు అంటాడు, ఏ నా కార్యకర్తల జోలికి వచ్చా చంపేచా నా కొడకలారా. డైలాగ్ చెప్పేదన్నా గట్టిగా చెప్పు బాబాయ్. నీ కార్యకర్త జోలికి ఎవడు పోయినాడు? నీ కార్యకర్త జోలికి ఎవడు పోయినాడు? నీ కార్యకర్తలే పదహారు నెలలు తల్లి లేని బిడ్డలాగా RAYACHOTI నియోజకవర్గంలో పడి సస్తా ఉంటే మీ బాసు పైన బూట్తో కొడితే ఏడొచ్చి సంతకాలు పెట్టిస్తాను మీరు. పదహారు నెలలు పదహైదు సంవత్సరాలు ఉద్యోగం ఉంటే ఉద్యోగం చేసి ఒకసారి పదవి పోతే ఊరు వదిలి వెళ్ళిపోయి మళ్ళా కోటి సంతకాలని మా ప్రభుత్వం పైన మా నాయకుని పైన మాట్లాడే హక్కు నీకు ఉందా అని అడుగుతున్నా. ఓడిపోయినావు, RAYACHOTI ముఖం చూసినావా? పదవి ఉన్నప్పుడు కాదు ఊర్లో ఊర్లో తిరిగేది, పదవి పోయిన తర్వాత రావాలా. ఈరోజు వచ్చి గ్రామాల్లోకి వచ్చి కార్యకర్తలు అంతమంది నిరుత్సాహంగా ఉన్నారు. అయ్యా సన్నోళ్ళకి అప్పుడు పని జరగల, అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళకి చేసినారు చెప్పి ఈరోజు ఊర్లకు పోయి గడ్డాలు పట్టుకుంటారు. లేనిపోని ఫోజులు, బీదేడుపులు ఏం లేనట్టు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందని అడుగుతున్నా. నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసినోడు రిటైర్డ్ అయిన తర్వాత కూడా కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడు, నాకు పింఛన్ వచ్చిందిలే తినచ్చు నా పిల్లం బిడ్డలని. పదహైదు సంవత్సరాలు ఆదరించిన RAYACHOTI నియోజకవర్గ ప్రజలు అంతంత మెజార్టీతో గెలిపిస్తే నువ్వు పట్టుమని పదహైదు నెలలు మూతి చూపకుండా RAYACHOTIకి రాకుండా పోయినావు. ఈ రోజు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావు, లోకేష్ బాబు గురించి మాట్లాడతావు, మా పార్టీలో నాయకులు తోలు తీస్తా అంటావు.
తోలు తీస్తా అంటావు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, వెలిగల్లు ప్రాజెక్టుకు డోర్లు ఎత్తితే ఎట్ట నీళ్ళన్నీ కిందికి వస్తాయో నీ పార్టీ డోర్లు ఎత్తితే అందరూ వచ్చేస్తారు చెప్తున్నానా. మేము మేము నిజాయితీ పరులం, మేము నిజాయితీ పరులం. తప్పు చేసిన వాళ్ళు మా పార్టీలోకి వద్దు. ఎక్కడైనా నిజాయితీ పరులు మేము తీసుకుంటాం, మా పార్టీ బలోపేతం చేసుకుంటామనే నిశ్చయంతో మేము ఉండాం తప్పక నీలాగా ఎప్పుడు కపట రాజకీయాలు చేయడంలా. నేను ఫస్ట్ టైం పదహారు నెలల తర్వాత ఆయన గురించి మాట్లాడ్డాం. అది కూడా ఎందుకు మాట్లాడానంటే ఆయన ఏదో వైసీపీ వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు మనమల్ని తిట్టాడు. నేను చెప్తున్నా, నీకు నిజంగా ప్రేమ ఉంటే ఓడిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు నియోజకవర్గంలో ఎందుకు లేవని అడుగుతున్నా. ఈరోజు మన పైనోడు తిడతాడో కిందోడు తిడతాడో అని ప్రోగ్రాంలు చేయకూడదు మనం, అంతే కదా. అది ఆయన విషయం. సరే, ఆయన కథ అయిపోయింది. ఇంకో ఆయన ఉన్నారు ఇక్కడ. ఆయన ఆయన ఏమైనాడో కరెక్ట్గా నెల నుంచి లేడు, ఒక ఆయన తిరుగుతాడు. త్రిమూర్తుల్లో శూలంలో ఈ పక్కల శూలం వెళ్ళిపోయింది, యువతలు వెళ్ళిపోయి ఏకలింగం మిగిలినాడు. ఇప్పుడు మళ్ళా ముగ్గురు కలిపి ఛాలెంజ్లు చేసినారు మా గురించి. మా వన్నాడికి వచ్చి కూడా నా మీద ఛాలెంజ్ చేసిపోయినారు. నేను ఈయనకు చెప్తున్నా, తెలుగుదేశం పార్టీలో ఎన్ని రోజులు ఉన్నామని కాదు, ఎట్లున్నామనేది, నిజాయితీ ఉన్నామా లేదా. తెలుగుదేశం పార్టీ బీఫామ్ నువ్వెన్నిసార్లు తీసుకున్నావు, నేను ఎన్నిసార్లు తీసుకున్నా. తెలుగుదేశం పార్టీతో నువ్వు అభివృద్ధి చెందినావా, నేను అభివృద్ధి చెందినానా చెప్పు. నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చినా, జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ల తర్వాత ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో ఒక్కడనే ఫస్ట్ వచ్చినా నేను బయటికి. ఎప్పుడైనా పదవి అధికారంలో ఉన్నప్పుడు బయటకు వచ్చినా నేను. నేను ఎప్పుడు అధికారంలో లేనప్పుడు పక్కనకి నాకు ఆ సీటు పోయినప్పుడు నేను బయటికి పోలా. ఆయన మా మీద దొంగ అంటారు, అదంటారు, ఇది తినేసినాం అది తినేసినాం అంటారు. ఫస్ట్ నీ కొంప ముందు చూడయ్యా, కాంట్రాక్టర్ చచ్చిపోయి రెండు సంవత్సరాలు అయితే రోడ్డు లేక నడుములు పోయి అందరు మోకాళ్ళు మోచేయిలు నడుములు ఇరిగిపోతే గండి పుణ్యక్షేత్రం నుంచి RAYACHOTI వరకు రోడ్డు లేక సస్తా అంటే ఆ రోజు వీళ్ళు మునమోపులు ఏం చేశారే? ఈరోజు చూడండి, పాలు పోస్తే ఎత్తుకునేటట్టు చేసినాం రోడ్డు. చూడండి, పాలు పోస్తే ఎత్తుకునేటట్టు రోడ్డు చేసినాం. కాంట్రాక్టర్ వచ్చి, సార్ ఇది పలానా కంపెనీకి వచ్చింది, ఆ కంపెనీలో నేను సబ్ చేసిన రవీంద్ర రవికుమార్ రెడ్డి అని ఆయన చనిపోయినాడు సార్, నాకు ఇంకా ముప్పై కోట్లు కంపెనీలో డబ్బులు రావాలా, ఈ రోడ్డు మీరు చెప్తే చేస్తాను సార్, అయినా నాకు దీంట్లో నష్టం వస్తుంది, నూరు కోట్లు ఉంది, నూరు కోట్లు చేస్తే అంతే మిగులుతుంది, రూపాయి కూడా ఇలేను సార్ అన్నాడు. నేనైనా కావాలంటే ఆడని ఇసుక ఫ్రీగా ఎత్తిస్తాను, పని చేయపోన్నాను మేము. కావాలంటే కాంట్రాక్టర్ రోజు పోతా ఉంటాడు, అడగండి.
కోటి రూపాయలు ఎవడైనా మాకేం పెద్ద ఏం కాదు, నాకు కూడా కష్టమే, తీసుకోవచ్చు. నేను ఒకటే చెప్పిన, పదహైదు సార్లు పోతే నేను నల్లగంగ అమ్మవారిని చూసిపోతానయ్యా రోజు అదాని గుడికి, గంగమ్మ తల్లిదానా ఇదాని దావలేదు, మాకంటే డీజిల్ ఉంటాయి పాడు ఉంటాయి, ఎవడో బీదోడు పోవాలని చుట్టుకొని పోతాండు. ఈరోజు ఏపీఆర్టీసీ మంత్రిని నేను నేను చెప్పినా కూడా మా బస్సులు నడపలేకుండా ఉన్నారు ఈ రోడ్లో. KADAPA నుంచి వచ్చే బస్సు రోడ్డు బాగాలేదని నడపరు ఇటు వచ్చేటి అని రోడ్డు చెప్పినాం. స్టార్ట్ చేసిన ఆరు నెలలలో రోడ్డు వేసినాం. ఈ నుంచి పీలేరు రోడ్డు వరకు రోడ్డు అయిపోయింది. ఇంకోటి ఈ పక్కల రోడ్డు వచ్చింది, అది రమేష్ రెడ్డి పేరుతో. అది కూడా తెలియాలి జనాలు, నేనేం అబద్ధం చెప్పను, మీరు దాచుకోమని నేను దాచుకునే టైప్ కాదు. దాని నుంచి వచ్చింది రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడి నుంచి ఇక్కడికి వచ్చింది. అయ్యా ఎవడో కంకర ఎత్తుకొని పోతా అంటే రాత్రి పోయి ఎంత వీడియోలు తీసి ఏదో దేశాన్ని మేము ఎత్తేసినట్టు. మంత్రి దొంగ ఒక టిప్పర్ ఎత్తుకొని పోతాను దొంగ అయితే రోజు పది టిప్పర్లు ఎత్తుకొని పోతా కంకర. నేను చూసినారు కదా మీరంతా. సరే ఇప్పుడు ఆ వర్క్ చేస్తాండి ఎవరినైనా, ఎవరిదో వర్క్ అయితే నువ్వు వాని దగ్గర అడకది నువ్వు చేస్తానన్నావు. మేము వాడిని పిలిచి ఒకటే చెప్పినాం, తప్పేం చెప్పినాం, ముందంతా తింజొచ్చినాడు ఊరోళ్ళదంతా, నువ్వే నోరు మూసుకొని చేయంటే ఇప్పుడు ఆ పని చేస్తాను. ఆ పని జరిగిందా లేదా ఇప్పుడు చూడుకోండి. ఆ రోడ్డు కూడా కుడి పక్కలంతా ఈ వర్క్, లెఫ్ట్ సైడ్ అంతా వర్క్ ఎవరు చేస్తాడు చూడండి. ఎందుకు అభాండారాలు వేసేది? ఎవరు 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 తిన్నారు డబ్బు? తెలుగుదేశం పార్టీలో ఎవరు తిన్నారు డబ్బు? పద్నాలుగు పంతొమ్మిది నుంచి బుడ్డా పక్కల పేర్లు అందరితో బిల్లులు చేసుకొని తినింది ఎవరు చెప్పండి? ఎవరు తిన్నారు? ఏర్లన్నీ ఆ చెత్త అంతా ఎత్తేసింది ఎవరు? ఎవరు ఆ తినింది? దొంగే దొంగతనం చేసి దొంగ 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 అన్నట్టు మా మీద ఏడిసి వచ్చేది. సరే ఇంకెందుకు కూడా వదిలేసేయండి మళ్ళా కొనేటట్టు. సరే ఈయనది అయిపోయింది. సింగిల్గా కాదు, వాళ్ళ ఇంటికాడికి కూడా దావేసినా గేటు కాడికి కావాలన్నా మనం కంకర మిగులుతుంది ఏమని చెప్తా. ఇంకా చివరిగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు. మనకి ఎవడో తిట్టినాడు ఎవడో బెదిరించినాడు అంటే భయపడే పరిస్థితిలో మనం లేము. ఈరోజు మన ప్రభుత్వం ఉంది, మనం మంచిగా చేసుకుందాం. ఈరోజు చూస్తాను, మీరు ఇప్పుడే వచ్చేటప్పుడు చూసాం వెలుగులు నీళ్లు. ఈరోజు ఇంకా ముప్పై ఒక రోజు నుంచి ముప్పై ఐదు రోజుల వరకు వెలిగి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. హసనాపురం చెరువుకు దిన్నెపాడు వరకు లాస్ట్ వరకు నీళ్లు ఇస్తాను. కరెక్ట్గా పది రోజులు ఇరవై రోజుల ముందు RAYACHOTIలో బోర్లలో నీళ్లు వచ్చేటి కాదు. ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనం బోర్లు వేసినా కూడా నీళ్లు రాలేని పరిస్థితి నుంచి ఈరోజు మనం వద్దన్నా కూడా చెరువులకు వెలిగి నీళ్ళు ఇస్తాను. అది మన ప్రభుత్వం యొక్క గొప్ప. అలాగే ఎప్పుడు ఈ సమస్యలు లేవనెత్తకుండా నీళ్ళ సమస్య ఎక్కువగా ఉందని చెప్పి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఫస్ట్ టైం జల్ జీవన్ మిషన్ కింద మూడు వందల కోట్ల రూపాయలతో వెలిగిల్లు నీళ్ళను ఆరు మండలాలకు తీసుకొని వస్తున్నాం. వచ్చే పదకొండు పన్నెండవ తారీఖున చిన్నమండ్యానికి వచ్చి ముఖ్యమంత్రి దగ్గర శంకుస్థాపన చేపిస్తున్నాం కార్యక్రమం. అంటే ఇరవై ఏడో సంవత్సరం, ఇరవై ఇరవై ఏడో సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గం RAYACHOTY జల్ జీవన్ మిషన్లో ఎనిమిది వందల యాభై నాలుగు పల్లెలకు శాశ్వతంగా శాశ్వతంగా మూడు వందల ఓహెచ్ఆర్ ట్యాంకులు కట్టి, పైకి మూడు వందల ట్యాంకులు కట్టి శాశ్వతంగా ఆరు మండలాల్లో ఉన్న అన్ని దానిలకు రోళ్ల మడుగు నీళ్ళు వచ్చే యాభై పల్లెలకు కూడా ఈ కనెక్షన్ ఇమ్మని చెప్పినాం. అంటే ఇరవై ఇరవై ఏడులో RAYACHOTY టౌన్కి ఏ విధంగా వెలిగల్లు నీళ్ళు వస్తాయో ప్యూరిఫికేషన్ చేసి నీళ్లు వెలిగల్లు నుంచి ఇటుకు తీసుకొని వస్తాను. అది చేస్తే ఈ జన్మ నాకు సార్థకమే. ఇంకా మన RAYACHOTY నియోజకవర్గంలో నీళ్ళ సమస్య ఉండదు. నే ఇప్పుడు వెలిగల్లు నీళ్లు పల్లెలకు వచ్చినాయి. అది కూడా ఒకటి చెప్తున్నా, ఈ మూడు సంవత్సరాలను ఆ రోజు మిథున్ రెడ్డి వాళ్ళు కక్కుర్తి పడి డబ్బులు తిని ఆ కాలువ సరిగా చేసి సచ్చింటే ఈ రోజు వసనాపురానికి కానీ కిందుండే దిన్నపాడుకు కానీ నీళ్ళు వచ్చేటి. ఆ దరిద్రులు పని బాగా చేయక ఈరోజు నీళ్ళు వచ్చేదానికి ఎక్కడ చూసినా కారిపోతున్నాయి. నేను హామీ ఇస్తున్నా, వెలిగిళ్ళు నుంచి నీళ్లు వస్తే ఆ ప్రాంతం నుంచి వచ్చే చెరువులన్నిటికీ లింకేజ్ ఇప్పించే చర్య నేను తీసుకుంటా. అలాగే ఆ పది సంవత్సరాల ముందు చేసిన కాలువలను కూడా మరొకసారి రిపేర్ చేయించే విధంగా గాలివీడు, రామాపురం, లక్కిరెడ్డిపల్లి మండలాలకు ఆ పుణ్యం కట్టుకునే పరిస్థితి నేను చేస్తా. తప్పకుండా మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కడెక్కడ చెరువులకు లింకప్ లేదో ఆ లింకప్ ఇప్పించేదానికి మనం అందరం దాని మీద సర్వే చేపిద్దాం. తప్పకుండా ఆ నీళ్లు వస్తే తప్పకుండా మన బోర్లకు ఫీజిబిలిటీ వస్తుంది. అలాగే ఇట కలకలలాడే పరిస్థితి కోనసీమ ఉన్నట్టుంది. పది రోజుల ముందు పరిస్థితి వేరే, ఈ రోజు పరిస్థితి వేరే. ఈ కార్యక్రమం కూడా చేపడతాను. అలాగే ఇక్కడ చాలా మంది అక్కడి నుంచి కూడా వచ్చారు, ఆ పక్కల మూడు మండలాల నుంచి. శ్రీకాంత్ రెడ్డి ఏడు కోట్ల రూపాయలు డబ్బు తీసుకొని ఆ కాలంలో శ్రీనివాసపురం రిజర్వాయర్ మా నాయన పేరుతో పెట్టింది, కానీ ఆయన నాయక ఆయన ఉన్నప్పుడే జరిగింది అది. అందరి ఒక కాలం ఉంది. దాని పరిస్థితి ఐదు సంవత్సరాల్లో జగన్ ముఖ్యమంత్రి అయినా ఏ రోజు నా నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చు శ్రీనివాసపురం రిజర్వాయర్, కేవలం ఆ రోజు మా నాయన పేరు పెట్టారని చెప్పి దానికి నీళ్లు లేకుండా చేసినాడు. ఇప్పుడు నాలుగు వందల కోట్ల రూపాయలతో శ్రీనివాసపురం మండిపల్లి నాగిరెడ్డి రిజర్వాయర్కి టెండర్లు పిలిచారు. వస్తే ఇరవై ఐదు వేల ఎకరాలు ఆ మూడు మండలాలకు నీళ్ళు వచ్చే పరిస్థితి ఈరోజు తీసుకొని వచ్చిన, అది కూడా వచ్చే రెండు మూడు నెలల్లో టెండర్లు పిలుస్తా ఉన్నాం. ఇలా ఏ కార్యక్రమం చేసినా చిత్తశుద్ధిగా చేస్తాను. భుజాల మీద తడవడము, అమ్మ బాగుందా, నాయన బాగుందా, శనిక్కాయలు కాసినాయా, మామిడికాయలు రంగు వచ్చినాయా, పరిస్థితి ఇక్కడ ఉండదు. ఎందుకంటే అంత అంత తక్కువ జనాలు ఉంటే అడగచ్చు అమ్మ బాగుందా నాయన ఉందని. ఇక్కడ చూడు, రాష్ట్రంలో ఏ మంత్రికి లేని గౌరవం మీరు ఇచ్చినారు. దైవసాక్షిగా చెప్తున్నా, చెప్తా, నా జీవితానికి ఇంక ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఇంతతో చాలు అనుకున్నా నేను. ఎందుకంటే ఈ పదహారు నెలల్లో ఒక ముఖ్యమంత్రి హోదా కంటే ఎక్కువ అనిపించిన. ఎక్కడన్నా పో, నాకు హైదరాబాద్లో విజయవాడలో నాకు ఇల్లు వచ్చినా అని చెప్తాడు. సార్ ఇదే ఇంట్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు సార్, ఏంది సార్ జనం ఈ వారం నుంచి ఆ వారం ఉంటారు, పొద్దున్న ఆరుకే వచ్చేస్తారని చెప్తారు. సెక్రటేరియట్కి పోతే ఎప్పుడు ఫుల్ ఉంటుంది సెక్రటేరియట్. హైదరాబాద్ పో, బెంగళూరు పో, ఎయిర్పోర్ట్ పో, తిరుపతి పో, జనాలు. నాకు ఇంతకంటే ధైర్యం ఏం లేదు, నాకు ఇంకేం ఆశ కూడా లేదు. ఎప్పటికైనా మాజీ మంత్రినే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు ఉంటారు. చెప్తానా, నాకు ఇంతకంటే ఏం ఆశ లేదు. ఎమ్మెల్యే అంటారా, చిత్తశుద్ధిగా పనిచేస్తా. నేను ఒకటే చెప్తా, ఎప్పుడు ఆ లిస్టు తీస్తే తెలుగుదేశం పార్టీకి అరవై నాలుగు వేలు, అరవై ఐదు వేలు, యాభై నాలుగు వేలు వచ్చినాయి. అవి రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు బై ఎలక్షన్, పద్నాలుగు పంతొమ్మిదిలో మీ అందరి సహాయ సహకారాలతో తిరగరాసినాం, తొంభై ఎనిమిది వేలు గెలిపినాం ఓట్లు. ఆ తొంభై ఎనిమిది వేలు రేపు లక్ష ఇరవై వేలు చేసుకుంటే పనిచేస్తామే తప్పగా ఇంకా వేరే పరిస్థితి ఉండదు. RAYACHOTI నియోజకవర్గంలో నాకొకటే బాధ ఉంది, గతంలో పాలకులు చేసిన తప్పిదాల వల్లే ఈరోజు చాలామంది రైతులు ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. నిన్న కూడా మీటింగ్లో చెప్పిన, ప్రతి ఒక్క మీటింగ్లో ఒకటే చెప్తా, ఎవడు కూటికి లేని వాళ్ళు లేము ఇక్కడైతే. ఆ కాలాలు పోయినా ఎప్పుడో మా నాయన కాలంలో ఉన్నాయని అందరూ ఇప్పుడు ఉపాధి హామీ పథకం, గవర్నమెంట్ స్కీములు అన్నీ వస్తున్నాయి, బాగున్నారు. అందరికీ ఒకటే బాధ, వారి అబ్బ మా అమ్మ నాయన మా తాతలు మా ముత్తాతలు సంపాదించిన భూములు నా కొడుకులు ఐదేళ్ళ నుండి చెడగొట్టేసి వెళ్ళిపోయినారు రికార్డులన్నీ. అదే బాధ అందరికీ, నాకు కూడా అదే బాధ. మనం ఎవడికి గవర్నమెంట్ చెప్పకపోతే గవర్నమెంట్ స్కూల్లో లేదంటే ప్రైవేట్ స్కూల్లో చేర్చుకుంటారు, గవర్నమెంట్ హాస్పిటల్లో లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతారు. రెవెన్యూ తీసేవాడు ఎవడు? గవర్నమెంటే చేయాలి, అది మన బాధ్యత. ప్రతి ఒక్క రోజు ఎక్కడ చూసినా ఇదే మాట్లాడతానా, శక్తి ఉన్నంత వరకు రెవెన్యూ సమస్యలు కూడా మన రికార్డులు సరి చేసుకునే వరకు రెవెన్యూ పరంగా మనం చేసుకుందామని తెలియజేసుకుంటూ, వర్షం పడతా ఉంది, ఇంకా దీన్ని ఇంతటితో ముగించే ముందు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం మనందరికీ తెలుసు. నేను ముందు చెప్పినట్టే తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేదానికి మనస వాచ కర్మ ఎవరైతే పార్టీలోకి వస్తారో వాళ్లకు నేను సగర్వంగా ఆహ్వానిస్తున్నా. నాతో పాటు ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో నా విజయాన్ని కృషి చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల ద్వారా కూడా వాళ్ళను ఒప్పించి వాళ్లకు, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్లకు ప్రతి ఒక్కరికి అనుసంధానకర్తగా నేనుంటా. రేపు మీ రాజకీయ భవిష్యత్తు, రేపు రాబోయే కాలంలో రెండు వర్గాలను కొత్త పాతను కలిపి మిమ్మల్ని అందరినీ నడిపించే నాయకత్వాన్ని నేను తీసుకుంటా. మీరు ఇరువురు నన్ను నమ్మండి, మీరంతా కలిసిగా పనిచేయండి అని నా ఆహ్వానంతో కొత్తగా వచ్చిన వాళ్లకు, గతంలో నన్ను ప్రోత్సహించిన వాళ్లకు నేను వారధిగా ఉంటానని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన పోలిరెడ్డి సుబ్బారెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉమాపతి రెడ్డి గారికి, అలాగే ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు భాస్కర్ గారికి, రాజేంద్ర రెడ్డి గారికి, అలాగే ఇక్కడ బీసీ నాయకులకు, మైనార్టీ నాయకులకు, పందిలపల్లి, కుర్నూతల, అగ్రహారం, అలాగే కేఎస్ఆర్ పల్లి నాయకులకు తెలుగుదేశం పార్టీ.